AP CM Jagan route separate. అందరూ ఒక దారిలో నడిస్తే ఆయన మాత్రం వేరే రూట్లో వెళ్తారు. రెండోసారి అధికారం దక్కించుకోవాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. రాయలసీమలో స్ట్రాంగ్గా ఉంది ycp. ఇక ఉత్తరాంధ్రపై పట్టు సాధిస్తే గెలుపు ఖాయమనే భావనలో ఉన్నారు. ఇటీవల విశాఖకు వచ్చిన cm jagan ఎన్నికలకు సర్వే సిద్ధం చేసుకుంటున్నారు. ఉత్తరాంధ్ర వైపే ప్రధాన పార్టీలన్నీ ఫోకస్ చేసి యాత్రలు చేస్తున్నాయి. ప్రభుత్వ పాలన ఎత్తి చూపుతూ ప్రజలతో మమేకమవుతున్నారు. ఈ నేపథ్యంలో విశాఖలో ఆడుదాం ఆంధ్ర ముగింపు వేడుకలో జగన్ స్పీచ్ ఒక్క రేంజ్లో ఉంటుందని ఊహించిన వారికి నిరాశ మిగిలింది. అయితే జగన్ క్లారిటీగానే స్పీచ్ ఇచ్చారు. తమ ప్రభుత్వం చేసింది చెప్పారు. ఆ తర్వాత చాలాసేపు వేదిక మీదనే ఉంటూ విజేతలకు ట్రోఫీలు అందజేశారు. మొత్తానికి చూస్తే జగన్ విశాఖలో 4-5 గంటలే గడిపారు. కానీ ఆ టైం అంతా క్రీడలకు సంబంధించిన ఈవెంట్కే పరిమితం చేశారు. నో పాలిటిక్స్ అన్నట్లుగా సీఎం స్పీచ్ ఉంది. ఇటీవల కాలంలో జగన్ పలు బహిరంగ సభలో మాట్లాడుతూ కొద్దిసేపు విపక్షాల మీద విమర్శలు చేస్తూ వచ్చారు. కానీ ఈసారి దానికి భిన్నంగా కేవలం ఈవెంట్ వరకే అన్నట్లుగా వ్యవహరించారు. ఒక విధంగా చూస్తే సీఎం పాలిటిక్స్ని అసలు టచ్ చేయకూడదని ముందే అనుకుని వచ్చారని అనిపిస్తుంది. విశాఖలో సిద్ధం సభను గ్రాండ్గా నిర్వహించి విపక్షానికి జగన్ సవాల్ విసిరారు. 15 రోజుల తేడాలోనే విశాఖకు ఆయన వచ్చారు. పొలిటికల్ మసాలా లేకుండా పూర్తిగా అఫీషియల్ టూర్గానే ఆయన పర్యటన సాగింది. ఉత్తరాంధ్రలో లోకేష్ శంఖారావం సభలు జరుగుతున్న టైంలో సీఎం విశాఖకు వచ్చిన టీడీపీ మీద కూడా ఒక్క సెటర్ వేయకపోవడం ఆశ్చర్యంగా ఉంది.